హలో గాయస్, మీరు చూస్తున్నారు పరధరామి కోళ్ల సంత, తమిళనాడులో ఉంది. ఎంత చెప్తున్నారు పెద్ద అనేది రేటు? ఎంత చెప్తున్నారు ఒక్కొక్కటి?
రెండున్నర చెప్తా అంట.
ఒక్కొక్కటి రెండున్నర. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
మీది ఊరు?
మా Tirupati.
Eight one two four
Eight one two four
seven four nine three nine two.
seven four nine three nine two. Okay పెద్దనా. ఈ పరదరామ్ మార్కెట్లోనే పెద్ద పుంజు ఇది. Height twenty six, weight five K G. సరే, పుంజు కాస్ట్ ఎంత చెప్తున్నారు?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine seven zero five two zero seven six eight nine.
Nine seven zero five two zero seven six eight nine. ఆ పుంజుకు సంబంధించిన పట్టాపిల్ల అంట ఇది. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ అంట. కీరి పుంజు, హైట్ ట్వంటీ ఫోర్, వెయిట్ నాలుగు కిలోల పైదాకా ఉంటుంది. పుంజు బ్రోది. ఎంత కాస్ట్ చెప్తాను తమ్ముడు? రేట్ ఎంత చెప్తాను? నాలుగు వేలు. ఫోన్ నెంబర్ చెప్తావా? Phone number phone number six three eight four five four nine two five one.
Five four nine two
Twenty four height నెమలి పుంజు. నా ఎంత చెప్తున్నారు నా రేటు?
నాలుగు వేలు.
నాలుగు వేలు. ట్రాన్స్పోర్ట్ ఇస్తారు కదనా?
ట్రాన్స్పోర్ట్ అంతా మనకు తెలుదు, మీరే వచ్చి తీసుకోవాలి.
నేరుగా వచ్చి తీసుకోవాలా? నా ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Nine zero two five three six three four six seven.
Nine zero two five three six three four six seven. Same ఆయన పుంజే, ఇది కూడా నాలుగు వేలు అని చెప్పారా అన్నగారు.